హలో అందరికీ. సో నేనైతే ఇంట్లో హలీం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే నేను నా స్టైల్లో చూపిస్తానండి. సో చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న పదార్థాలతో మనం చాలా మంచిగా పిల్లలకు చేసి పెట్టొచ్చండి. బయట ఆ న్యూస్ పేపర్స్ అవి ఇవి చూస్తుంటే బయట అయితే మనం తినలేము అది చూసుకుంటా కాబట్టి. సో మనం ఈ స్టైల్లో ఇంట్లో ఉన్న పదార్థాలతో చేసుకుంటే చాలా బాగా అవుతుందండి హలీం. సో మనం ముందుగా తీసుకున్నవైతే అన్ని రకాల పప్పులు తీసుకున్నామండి. హాఫ్ హాఫ్ గ్లాస్ పప్పులు తీసుకున్నాను. గరం మసాలా, బిర్యానీ ఆకు, మటన్ అయితే నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, బోన్లెస్ మటన్. ముందుగా కొంచెం ఉప్పు పసుపు కలిపి పెట్టేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఈ పప్పులన్నీ నేనైతే హాఫ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. రైస్, మినపప్పు, ఓట్స్, బార్లీ, గోధుమలు, కందిపప్పు, ఎర్రపప్పు, పెసరపప్పు, కొంచెం లైట్గా శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకొని మనము ఒక హాఫ్ అన్ అవర్ టైం నానబెట్టుకోవాలండి. అందులో ఒక చాకు పెట్టేసి ఇలా మూత పెట్టేసుకుంటే మంచిగా నానుతుందండి. మనం కాబూలి చెన కూడా ఒక హాఫ్ గ్లాస్ వేసుకున్నానండి. అన్ని ప్రోటీన్ ఫుడ్ పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే చాలా బలమైన ఫుడ్. మనం మంత్లీ ఒకసారి చేసుకొని టైం ఉన్నప్పుడు ఇలా చేసుకొని ఇంట్లో హ్యాపీగా తినొచ్చు. సో మటన్ తీసుకున్నాను, బిర్యానీ ఆకు, గరం మసాలా తీసేసుకొని ఒక టెన్ విజిల్స్ వచ్చేలా మనమైతే వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అందులో కొంచెం ధనియా పౌడర్ ఈ విధంగా వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని మిరియాల పౌడర్ వేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకొని ఒక టెన్ విజిల్స్ వచ్చి రావాలండి. కొంచెం పసుపు, లైట్గా పసుపు వేసేసుకొని మంచిగా ఒక టెన్ విజిల్స్ వచ్చే వరకు మనమైతే మూత పెట్టేసుకొని ఒక టెన్ విజిల్స్ రానివ్వాలి. సో మొత్తం అయితే కూల్ అయిన తర్వాత నేనైతే విజిల్ ఒక్కసారి ఓపెన్ చేసేసుకొని చూస్తున్నా. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కదా, చాలా బాగా అయింది. తొందరగా మనకు విజిల్స్ పెట్టినప్పుడు అయితే మెత్తగా అవుతుందండి. పేస్ట్ లాగా ఉండాలి హలీం అంటే. కాబట్టి మనమైతే మటన్ ఆల్రెడీ ఉడికిందండి. ఇది ఒక ఎయిటీ పర్సెంట్ అయితే మటన్ మంచిగా ఉడికిపోయింది. ఇందులో మనం నానబెట్టుకున్న పప్పులన్నీ వేసేసుకొని ఇంకా కొన్ని గోరువెచ్చని వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని సాల్ట్ మనకు కావాల్సినంత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొనండి. మూత పెట్టేసుకొని ఒక టెన్ విజిల్స్ వచ్చేటట్టు చూసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా అవుతుంది అవుతే ఏంటంటే మనకి అదే ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి. ఉడికేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. సో చాలా యమ్మీగా చాలా బాగుంటుంది. ఇలా వేడివేడిగా అయితే చాలా బాగా అయిందండి. సో మనం తీస్తుంటేనే ఆ పప్పులన్నీ, మటన్, గరం మసాలా అవన్నీ వేసాం కదా. సో హోల్ గరం మసాలా మొత్తం యాడ్ చేసేసుకోవాలి మనకు నచ్చినవన్నీ ఘాటుగా. సో కొంచెం అయితే నేను ఇలా పప్పు గుత్తితోనైతే మెతుకు మెతుక్కోవడానికి ఒకసారి ఇలా అనుకుంటున్నాను. సో మనకు జిగుడుగా చాలా బాగా వచ్చింది.
నేనైతే పిల్లలకి ఇలా చేసి పెడతాను. మనం చికెన్ అయినా మటన్ అయినా ఈ విధంగానే చేసుకోవచ్చు. సో మటన్ ప్లేస్లో వెజ్ తినే వాళ్ళు కూడా మనం కావాల్సిన వెజిటే వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. సో డ్రై ఫ్రూట్స్ అయితే నెయ్యిలో ఇలా వేంపుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్ అండి, ఆనియన్ కూడా మంచిగా సన్నగా కట్ చేసేసుకొని మంచిగా గార్నిష్ చేసుకోవాలి. సో ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆ నెయ్యి ఆనియన్ అదంతా ఇలా మంచిగా వేసుకోవాలి. ఎంత ఆనియన్ నెయ్యి అవన్నీ వేసుకుంటామో దీనికి అదే ఎక్కువ టేస్ట్ అండి. సో మనమైతే బయటికి మనం ఇంట్లో చేసుకున్న దానికైతే ఏం తీసేయొద్దు, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మా పిల్లలైతే మా సార్ కానీ మా పిల్లలు కానీ వాళ్ళతో నేను సర్వ్ చేసుకుంటున్నాం హ్యాపీగా అందరం కూర్చొని. ఈరోజు డిన్నర్ అయితే మా అందరికి ఇదే అండి. సో చాలా బాగా అయింది. మీరు చూస్తుంటేనే చెప్పొచ్చు అసలు ఎలా ఉందో, కామెంట్ అయితే చెయ్యొచ్చు. చాలా బాగా అయింది. అసలు మనము ఈ విధంగా చేసుకొని ఇంట్లో పిల్లలకు పెడితే బయట దాని మీద ఎక్కువ డిపెండ్ అయ్యే అవసరం అయితే లేదు. మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఇంట్లో ఉన్నవైతే నెయ్యిలో మంచిగా వేంపుకొని పైనుంచి గార్నిష్ చేసేసుకొని ఒక్కసారి మనం లైట్గా చిక్కటి మజ్జిగని ఒక టూ స్పూన్ వరకు, ఒక ఫుల్ స్పూన్ అయితే నేను ఒక్క స్పూన్ తీసుకున్నా అండి. ఒక్కసారి కలుపుకుంటే చాలా యమ్మీగా చాలా బాగుంటుంది. సో రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే యాడ్ చేయలేదు. మీకు అది నేనైతే స్కిప్ చేశాను, అది మీ ఇష్టం అండి. మీకు అందుబాటులో ఉంటే రోజ్ వాటర్ని కూడా ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చిక్కటి మజ్జిగని కొంచెం యాడ్ చేశాను. సో చాలా యమ్మీగా చాలా బాగా వస్తుంది ఫ్లేవర్ అయితే, మంచిగా స్మెల్ వస్తుంది. ఇలా నేను ప్రతి ఇయర్ అయితే మా పిల్లలకి చేసి పెడతానండి. ఏ రోజైతే టేస్ట్ అయితే తగ్గదు, మనం చేసే కొద్దీ మనకైతే వాటి గురించి ఇంకా తెలుస్తుంది కాబట్టి ఇంకా చాలా బాగా చేస్తున్నాను. సో అందరికైతే ఇలా మొత్తానికైతే సర్వ్ చేశాను. సో అందరికి ఇలా నేను ఒక్కొక్క కప్ ఇచ్చేసి నేనైతే తింటున్నా. మా పాప కూడా తింటుంది. సో మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ కామెంట్ అయితే చేశారు. సో బాగాలేకుంటే అప్పుడే చెప్తారండి. సో బాగుంది కాబట్టి చాలా బాగా తింటూ హ్యాపీగా ఎంజాయ్ చేశారు. సో మా వారైతే చాలా కాంప్లిమెంట్ ఇచ్చారు. చాలా ఓపికతో టైర్డ్ అయ్యి కూడా చాలా ఓపికతో చేస్తున్నావు, మాకు కావాల్సినవి ఇంట్లో చేసి పెడుతున్నావు అనేసి నన్నైతే శబాష్ అంటున్నారు మా వారు. మరి ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో, ఏమైనా పొరపాటు అనిపించినట్టయితే కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా అర్థం కాని యెడల మెసేజ్ చేయండి, కామెంట్ చేసి నేను కంపల్సరీ రిప్లై ఇస్తానండి. సో ఇంట్లోనే మనం హ్యాపీగా చేసుకోవచ్చు. చాలా బాగుందండి, చాలా యమ్మీగా. మనం గోధుమలు బార్లీ వేసుకోవడం వల్ల ఏంటంటే అది జిగుడుగా చాలా బాగా వస్తుంది. మా పిల్లలైతే చాలా యమ్మీగా ఉందనేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మంచిగా తిన్నారండి. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా హ్యాపీగా ఫ్యామిలీతో కలిసి తినడం అయితే, నేను వాళ్ళతో కలిసి తినడం చాలా హ్యాపీ. మార్నింగ్ మార్నింగ్ అందరం పరిగెడుతూ ఉంటాము. ఈ విధంగా చేసుకున్నప్పుడైతే అందరం కలిసి తింటూ ఇలా మా వారు కూడా చాలా బాగుంది అనేసి మెచ్చుకున్నారండి. సో హ్యాపీ. పిల్లలు మనం చేసిన కష్టానికైతే వాళ్ళు మనకి కాంప్లిమెంట్ ఇచ్చినప్పుడైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. So thank you so much. Last వరకు చూస్తే, స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. బాబా.